దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎటువంటి గురి లేకుండా, ఎటువంటి గమ్యం లేకుండా జీవిస్తున్నానని అనుకుంటున్నావా? ఎన్ని ఉద్యోగాల ప్రయత్నాలు చేసినా ఏదీ కుదరటం లేదు. ఏం చేయాలి? కుటుంబాన్ని ఎలా పోషించాలి? చేసిన అప్పులను ఏ విధంగా తీర్చాలి అని అనుకుని బాధపడుతున్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నీకు ఉపదేశం చేసి నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను అని చెప్తూ ఉన్నారు. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవాయందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించి ఉన్నది అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారికి ఆయన కృప ఆవరించి ఉంటుంది. దేవుడు నిన్ను దీవించాలంటే మొదటగా నువ్వేం చేయాలి? ఆయన నీ త్రోవలను సరళం చేస్తానని చెప్తూ ఉన్నారు. త్రోవ అనగా జీవితానికి సాదృశ్యం, సరళం అనగా తిన్నని అనే అర్థం వస్తుంది. దేవుడు నీ జీవితాన్ని బాగు చేయాలంటే నువ్వు చేయవలసిన పనులు ఏమిటి? ప్రియ సహోదరులారా, మొదటిగా మీ సొంత తెలివితేటల మీద నమ్మకం ఉంచకూడదు. ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం ఉంచాలి. ప్రతి విషయంలో ఆయన వైపు చూస్తూ ఉండాలి. దేవుని అధికారమునకు నీ జీవితాన్ని అప్పగించాలి. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో త్రోవలకు సాదృశ్యంగా ఉన్న ఎన్నో జీవితాలు చీకటిగాను, వంకరగాను, అపాయకరంగాను, వేదనకరంగాను ఉన్నాయి. అయితే ఇప్పుడు చెప్పుకున్న గుణలక్షణాలు కలిగి జీవిస్తే దేవుడు మాత్రం నీ జీవితాన్ని తిన్నగా, నిజాయితీగా, మంచిగా చేస్తాడు. దేవుని మీద ఆశ పెట్టుకున్న వారు ఎవరూ కూడా నిరాశ పాలు కాలేదు. నీ స్థితి ఎలా ఉన్నా ఆయన యందు పూర్తి విశ్వాసం ఉంచు. దేవుడు నా జీవితంలో ఈ మేలును చేస్తాడు అన్న నమ్మకంతో జీవించు. దేవుడు నీ యొక్క నమ్మకానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. నీతిగా జీవించిన వారు మొదట ఇబ్బందులు పడి అవమానాలు పడినా తుదకు వారు ఆశీర్వదించబడతారు. దేవుడు నీ జీవితంలో వస్తున్న ప్రతి కష్టానికి ఒక మార్గాన్ని చూపుతాడు. తనను నమ్ముకున్న బిడ్డల్ని ఆయన ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను నడిపించిన ప్రభువు నిన్ను కూడా నడిపిస్తాడు. వారు తమ జీవితాన్ని దేవునికి అప్పగించి ఆయన అధికారానికి లోబడి జీవించారు. ఆయన యందు పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. వారిని నడిపించిన దేవుడు ఇప్పుడు నిన్ను కూడా నడిపిస్తాడు. మీరు కూడా దేవునికి విధేయులై ఉంటే ఇప్పుడున్న పరిస్థితులు, స్థితిగతులు అన్నీ మార్చి నిన్ను ఉన్నత స్థానంలో దేవుడు నిలవబెడతాడు. దేవుణ్ణి తెలుసుకుని ఇంకా రక్షణ పొందుకోలేని స్థితిలో నీవుంటే ఇంకా ఆలస్యం చేయకు. వెంటనే ఆయనను నీ సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకోండి. మీ పాపములు క్షమించబడి దేవుడు మీకు నిత్య జీవితాన్ని, నిత్య జీవాన్ని అనుగ్రహించే మధురమైన ఘట్టం. అటువంటి గొప్ప ధన్యతను వాయిదాలు వేసుకుని నిర్లక్ష్యం చేయకండి. ఇప్పుడే మీరు రక్షణను పొందుకోండి. ఆయన అనుగ్రహించే మహా గొప్ప కృప మీ అందరికీ తోడైండునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాల్లో వస్తున్న కష్టాలకు ఇంకా మేము కారణంగానో పరోక్షంగానో ఉంటూ ఉన్నాం ప్రభా. దయచేసి మేము చేసిన పొరపాట్లను క్షమించండి. ఇంకా నువ్వు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఇంకా రక్షణ పొందుకోలేని స్థితిలో ఉన్నారు, వాయిదాలు వేస్తున్నారు వారికి ఉన్న పరిస్థితులను బట్టి ప్రభా వెంటనే రక్షణ భాగ్యం పొందుకునే హృదయాన్ని వారికి అనుగ్రహించండి. మీరు అక్కడికి సిద్ధపడి ప్రభా మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. బిడ్డలు ఉద్యోగాలు లేక, చేసిన అప్పులు తీర్చలేక ప్రభా ఈ జీవితం ఎటువైపు వెళ్తుంది, మనం ఎలా జీవించాలి అనే ఆందోళన చెంది ప్రభా ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు తండ్రి. అటువంటి బిడ్డలకి వారి యొక్క త్రోవలను సరళం చేసి ప్రభా వారు ఏ విధంగా నడవాలో వారికి మీరే బోధించమని వేడుకుంటున్నాం తండ్రి. అటువంటి బిడ్డలతో మానసికంగా కృంగిపోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు ఉన్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి. వారికి చక్కటి మార్గాన్ని అనుగ్రహించండి. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చబడి మీకు కృతజ్ఞులయ్యండి, మీ సన్నిధిని ఆనందించి మీ బిడ్డలుగా జీవించే గొప్ప ధన్యతని, మహద్భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములు మన్నించండి ప్రభా. ఎల్లవేళలా మాకు మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి ప్రభా. ప్రతి విధమైన సమస్యల్ని కూడా మీరే తీర్చివేయండి నాయన. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీరు మాట సెలవిస్తే చాలు నాయన, మేము బాగుపడతాం. మీ యొక్క ఆలోచనలో ఒక్క క్షణం ఉన్నా చాలు తండ్రి, మేము దీవించబడతాం నాయన. అటువంటి మహా గొప్ప కృపను మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ కూడా మీ స్వస్థతను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.